నదిపై నిర్మించిన మజిలీ ద్వీపం ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం. సహజ సౌందర్యంతో అద్భుతంగా కనిపిస్తుంది. జోర్హాట్ జిల్లాలో ఉన్న ద్వీపం అద్భుత అందాలతో అలరారుతూ ఉంటుంది. గౌహతి మరియు జోర్హాట్ విమానాల ద్వారా బాగా అనుసంధానించబడి ఉన్నాయి. డయ్యు ద్వీపంలో పోర్చుగీస్ సాంస్కృతిక వాస్తుశిల్ప జాడలు చూడవచ్చు. ఈ ద్వీపంలోని పంజిమ్ నుండి 10 కిలోమీటర్ దూరంలో ఉంది. సుందరమైన పాత పోర్చుగీస్ శైలి గృహాలకు ప్రసిద్ధి చెందింది. దాని అందమైన బీచ్, సీఫుడ్ కారణంగా పర్యాటకులకు ఉత్తమమైన ప్రదేశంగా మారింది. ఎలిఫెంట్ ద్వీపం ముంబై హార్బర్లో ఉన్న ఈ ద్వీపం ఇది ఎలిఫెంట్ గుహాలకు ప్రసిద్ధి చెందింది. యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు పొందిన ప్రదేశం. రాతితో చేసిన శివాలయాలకు ప్రసిద్ధి చెందింది. దివారా ద్వీపం ఇది గోవాలో మండోవి నదిలో ఉంది. పంజిమ్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. సుందరమైన పాత పోర్చుగీస్ శైలి గృహాలకు ప్రసిద్ధి చెందింది. దీన్ని ఐలాండ్ ఆఫ్ ప్యారడైజ్గా పిలుస్తారు. సెయింట్ మేరీస్ ద్వీపం. సెయింట్ మేరీస్ ద్వీపం 4 చిన్న దీవులతో కూడిన సమితి. కర్ణాటకలోని ఉడిపి జిల్లాలో ఉన్న సెయింట్ మేరీస్ ద్వీపం చాలా అందంగా ఉంటుంది. క్రిస్టల్ శిలలు ఏర్పడతాయి. మాల్ఫే నుండి పడవలో ప్రయాణించాల్సి ఉంటుంది. వసతి సౌకర్యం లేదు. పాంబన్ ద్వీపం. రామేశ్వర ద్వీపం ఇది తమిళనాడులో ఉంది. రామనాథస్వామి మందిరం, ధనుష్కోడి, పంబన్ బ్రిడ్జ్, పంచముఖి హనుమాన్ మందిరం, కలాం హౌస్, కలాం మెమోరియల్, విలుండి తీర్థం వంటి ప్రసిద్ధి పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. తెల్లని ఇసుక బీచ్ల కారణంగా పాంబన్ ద్వీపం పర్యాటకులకు ఎంతగానో ఆకట్టుకుంటుంది. తమిళనాడు పర్యటనలో ఉన్నట్లయితే ఈ ద్వీపం అందాలను ఖచ్చితంగా చూడండి. ఇక్కడికి చేరుకోవడం కూడా చాలా సులభం.